హిందూ అనేటటువంటి భక్తుడు, భక్తి భావంతో కలిగినటువంటి వ్యక్తి ఎవరైనా వచ్చినా పర్వాలేదు. కాబట్టి మీరు ఎంత దూరం నుంచి వచ్చినా ఇక్కడ వసతులే కాదు, ప్రతి ఒక్క ఆధ్యాత్మిక శోభతో ఇదంతా కూడా విదజిల్లుతుందని చెప్పి సమాజం అంతా కూడా రాండి, తరలిరండి. ఇది ఒక సాధువుని చూస్తేనే మనకి ఎన్నో పాపాలు తొలగిపోతాయి. మనం అంటూ ఉంటాం సాధువునాం దర్శనం పుణ్యం, సాధువునాం స్పర్శ పాపహరణం అని చెప్పి. కాబట్టి ఇక్కడ ఒక సాధువు కాదు, కొన్ని వందల సాధువులందరూ కూడా మన విశాఖపట్నానికి మద్ది గ్రామానికి అంటే పద్మనాభం మండలం కాబట్టి అందరూ కూడా తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని మీరు దిగ్విజయం చేయడమే కాదు, మన పొట్టెలాగా నింపుకుంటాం జ్ఞానాన్ని మన యొక్క బుర్ర కూడా నింపుకోవాలని చెప్పి మన హిందువులందరికీ కూడా ఒక విన్నపం. కాబట్టి ఇంతమంది సాధువు యొక్క దర్శనం కలిగితే జన్మ జన్మల యొక్క పాపం అంతా కూడా హరి. అఖిలాంధ్ర సాధు పరిషత్ ఘనంగా అరవై వార్షికోత్సవం జరుపుకుంటుంది. ఈ యొక్క వార్షికోత్సవం జరుపుకోవడానికి గల కారణం సమాజం అంతా సహకరిస్తుంది. కానీ మా యొక్క సాధువు అందరికీ కూడా ఒక అధ్యక్షులు ఉన్నారు. ఆయన పేరే పరమాత్మానంద గిరి. వారి యొక్క ఆధ్వర్యంలో ఇంత గొప్పగా, ఇంత ఘనంగా ఈ యొక్క షష్టి పూర్తి సాధువు యొక్క సంఘం అఖిలాంధ్ర సాధు పరిషత్ సంఘం షష్టి పూర్తి చేసుకుందంటే ఇదొక మహత్తరమైనటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని ఎంత చక్కగా నిర్వహిస్తున్నారు అనేది స్వామివారి యొక్క మాటలో తెలుసుకున్నాం. హరివాం స్వామి, నమస్తే అండి, బాగున్నారా సార్?
బాగున్నాను.
మీరు ఇప్పుడు ఇక్కడ విశాఖపట్నంలోనే అరవయో వార్షికోత్సవం పెట్టడానికి గల కారణం ఏంటో తెలుసుకోవచ్చండి?
తెలుసుకోవచ్చు. ఈ విశాఖపట్నం జిల్లాలోనే నేను జన్మించడం జరిగింది, మధ్య గ్రామంలో.
అచ్చా
అరవయో సంవత్సరం కార్యక్రమం మన మధ్య గ్రామంలో చేయాలని మధ్య గ్రామ ప్రజలు, ఈ ప్రాంతీయ ప్రజలందరూ కూడా నిర్ణయించి మాకు ఒక అప్లికేషన్ ఇవ్వడం జరిగింది.
అచ్చా,
దాన్ని మా కమిటీ వాళ్ళందరూ అంగీకరించి సభలు ఇక్కడ నిర్వహించడం అనేది జరుగుతుంది. ఈ ప్రాంతంలో ఎప్పుడు జరగలేదు కాబట్టి ఈ ప్రాంతంలో సభలు జరిగినట్లయితే ఇక్కడ కూడా ఆధ్యాత్మిక చైతన్యము, మన హిందూ సాంప్రదాయం యొక్క
ఇంతమంది స్వామీజీలు వస్తున్నారు, వాళ్ళందరినీ చూడడానికి కూడా కార్యకర్తలు కానీ భక్తులు కానీ చాలా మంది వస్తున్నారు.
और आज हमारे जीवन के हर कार्य, हर प्रयास।
వీళ్ళందరినీ మరి భోజన విషయంలో కానీ లేకపోతే ఇక్కడ స్టేజ్ విషయంలో కానీ ఏర్పాట్లన్నీ కూడా ఏ విధంగా చేశారంటారు?
అన్నీ అందరికీ కావలసినటువంటి వసతి, భోజనము అన్ని ఏర్పాట్లు కూడా కార్యకర్తలు ఏర్పాటు చేశారు. ఈ మూడు రోజులకు కావాల్సినటువంటి వసతి ఏర్పాట్లు అన్నీ కూడా కార్యకర్తలు చేయడం జరిగింది. ఏమీ అటువంటి లోటు ఏమీ ఉండదు. భగవంతుడి అనుగ్రహం వల్ల ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరుగుతుంది. మహాత్ముల యొక్క ఆశీర్వాదం ఉంటుంది. భక్తుల యొక్క ప్రేమ అభిమానాలతో కార్యక్రమానికి అన్ని విధాలుగా అందరూ కూడా సహకరిస్తారు.